ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 40వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 40వ అధ్యాయం. ఈ 40వ అధ్యాయంలో దేవుడు యోబుతో ప్రత్యేకమైన రీతిలో మాట్లాడుట మనం చూస్తాం. దేవుడు యోబుతో ప్రత్యేకమైన రీతిలో మాట్లాడుట. మొదటి 5 వచనాల్లో యోబు తన వాదనను దేవునికి వినిపించాలి అని కోరుకున్నాడు. తన వాదనను దేవునికి వినిపించాలని. నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగోరుచున్నాను, దేవునితోనే వాదింపగోరుచున్నాను అంటాడు 13వ అధ్యాయం 3వ వచనంలో. 13వ అధ్యాయం 3వ వచనంలో ఆయన సన్నిధిని నేను నా వ్యాజ్యమును విశదపరచెదను, వాదములతో నా నోరు నింపుకొనేదను అంటాడు 23వ అధ్యాయం 4వ వచనంలో. యోబు తనకు తానే నేను నిర్దోషిని అని ఎంచుకున్నాడు. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని నేను రుజువు చేస్తానన్నాడు. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకుంటాను. 13:18లో మనం చూస్తే, ఆలోచించుడి, నేను నా వ్యాజ్యమును సరిచేసుకుని ఉన్నాను, నేను నిర్దోషిగా కనబడుదునని నాకు తెలియను అంటున్నాడు. కాబట్టి నేను దేవునితో వాదింపవచ్చు అనుకున్నాడు. దేవుడు తన సృష్టిని గురించి యోబుతో మాట్లాడుతున్నాడు. దేవుని సృష్టి గురించి యోబు చాలా విషయాలు నేర్చుకోవాల్సి వచ్చింది.
దేవుని యొక్క గొప్పతనాన్ని గూర్చి ఇంకా గ్రహించాల్సి ఉంది. అందుకే వెనకటి రెండు అధ్యాయాల్లో దేవుడు తన మహాజ్ఞానాన్ని, బల ప్రభావాలను వెల్లడి చేశారు. యెహోవా సృష్టి అంతటికీ దేవుడని, సృష్టిలో జరిగే ప్రతి సంఘటన దేవుని చేతి పని అని, ప్రతి ఒక్క సృష్టిని ఆయన చేసి ఉన్నారు అని వివరించారు. యోబు వాటికి జవాబు ఇవ్వలేనటువంటి పరిస్థితి అన్నమాట. ఆయన వేసిన ప్రశ్నలో ఒక్కదానికి కూడా జవాబు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉక్కిరి బిక్కిరైపోయాడు. ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరమియ్యవలెను అంటారు రెండవ వచనంలో. ఆక్షేపణ చేయజూచువాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరమియ్యవలెను అంటారు. యోబు దేవుని పట్ల విమర్శనా ధోరణిలో తన మాటలు ఆయన వినాలి అని దానికోసం ఎదురు చూశాడు. ఇప్పటికీ యోబుకు కొంత తెలిసి వచ్చింది. యోబు దేవునికి ఏమైనా నేర్పవలసినటువంటి గొప్పవాడేమీ కాదు. లోకాన్ని ఎలా పాలించాలో దేవునికి చెప్పవలసిన వాడు కాదు. అయినా సరే దేవుడు అతనికి జవాబు చెప్పడానికి అవకాశం ఇచ్చాడు. అప్పుడు యోబు అంటాడు మూడవ వచనంలో, అప్పుడు యోబు యెహోవాకు ఎలాగ ప్రత్యుత్తరం ఇచ్చాను, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను? నా నోటి మీద నా చెయ్యి ఉంచుకుంది. ఒక మారు మాట్లాడి తిని నేను మరలా నోరెత్తను, రెండుసార్లు మాట్లాడి తిని ఇకను పలకను. తాను పాపినని, దేవునికి సమాధానం చెప్పగలిగినంత అర్హత లేనివాడని ఒప్పుకుంటున్నాడు.
ఇదివరకు దేవుడు తనపై కోపంగా ఉన్నాడు, అన్యాయం చేశాడు అని యోబు వాదించాడు. తాను నీతిపరుడను అన్నాడు. ఇప్పుడు అంటున్నాడు, నేను నోరు ఎత్తను అంటున్నాడు. దేవునితో మాట్లాడడానికి మనుష్యుడు ఏ పాటివాడండి? తన యొక్క అల్పత్వాన్ని, తన అయోగ్యతను సృష్టికర్త అయినటువంటి దేవునితో మాట్లాడేందుకు ఒప్పుకుంటున్నాడు. నేను అయోగ్యుణ్ణి. తన అల్పత్వం, తన అయోగ్యత యోబు ఒప్పుకుంటున్నాడు. దేవా చిత్తగించు, నేను నీచుణ్ణి, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇస్తాను? నా నోటి మీద చేయి పెట్టుకుంటున్నాను. ఒకసారి మాట్లాడాను, నేను మళ్ళీ నోరెత్తను. రెండుసార్లు మాట్లాడాను, ఇక పలకను. నేను ఎప్పుడో నోరు మూసుకుని ఉండాల్సింది. అయ్యో, నేను అంత నీచంగా ప్రవర్తించాను. నా స్వనీతిని చూసుకుని ఏవో ప్రగల్భాలు పలికాను. నీలోనే తప్పులు పట్టడానికి పూనుకున్నాను. నా బుద్ధిహీనతను క్షమించు అని యోబు దేవుని సన్నిధిలో తన సహజత్వాన్ని కనుపరిచాడు. దేవుని యొక్క ప్రత్యక్షం ద్వారా తన్ను తాను సరిగా గ్రహించుకోగలిగాడు. అంతేకాదు, తన స్నేహితులను కూడా బాగా వాళ్ళ గురించి బాగా గ్రహించాడు. దేవునికి తనకి ఉన్నటువంటి సంబంధాన్ని స్పష్టంగా చూసుకోగలిగాడు. ఎంతవరకు జ్ఞానహీనంగా మాట్లాడాడు, ఇప్పుడు చేత్తో నోరు మూసుకుంటున్నాడు. సర్వజ్ఞాని అయిన దేవుని ఎదుట మానవుడు నిరత్తరుడు. యోబుకు గర్వభంగమైంది. దేవుడే స్వయంగా మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క కృపాకిరణాలు అతని జీవితం మీద ప్రసరించాయి. అతని హృదయంలో దేవుని యొక్క శాంతి నెలకొంది. 6వ వచనం నుంచి మనం చూస్తే, మనిషితో దేవుని పని. 6వ వచనం నుంచి, అప్పుడు యెహోవా సుడిగాలి నుండి యోబుతో ప్రత్యుత్తరం ఇచ్చాడు. పౌరుషం తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసేదను, నీవు ప్రత్యుత్తరము అంటున్నాడు. దేవుని మీద పూర్తిగా భారం వేయడానికి యోబు ఇంకా సిద్ధపడలేదు కాబట్టి యెహోవా కొనసాగిస్తూ ఉన్నాడు.
మొదట మనుషుల గురించి, తర్వాత రెండు గొప్ప జంతువుల గురించి, దీని తర్వాత యోబు యొక్క దీనత్వం, ఇవన్నీ మనం చూస్తాం. అప్పుడు దేవుడు యోబును దీవించాడు. ఇక్కడ దేవుడు మరలా మాట్లాడుతున్నారు. నేను ప్రశ్న వేస్తాను, ప్రత్యుత్తరం ఇమ్మని మరలా చెబుతూ ఉన్నారు. నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా? నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదువా అంటున్నారు. యోబు చెప్పిన కొన్ని మాటల ధోరణి అదే. యోబు చెప్పిన కొన్ని మాటల ధోరణి 7వ అధ్యాయం 20, 21 వచనాలు చూస్తే, నేను పాపము చేసి తినా, నరులను కనిపెట్టువాడా? నేను నీ ఎడల ఏమి చేయగలను? నాకు నేనే భారముగా ఉన్నాను. నీవేళ గురిపెట్టితివి, నీవేళ నా అతిక్రమములు పరిహరింపవు, నా దోషమును ఎలా క్షమింపవు? నేనిప్పుడు మంటిలో పండుకునేదను, నీవు నన్ను జాగ్రత్తగా వెతికెదవు గాని నేను లేకపోయేదనంట. యోబు చెప్పిన కొన్ని మాటల ధోరణి అనమాట. నేను పాపం చేశానా? ఎందుకు నా మీద నువ్వు గురిపెట్టావు? ఎందుకు నా పాపాలను పరిహరించవు నువ్వు అంటున్నాడు. 9వ అధ్యాయంలో కూడా 22వ వచనంలో మనం చూస్తే, ఏమి చేసినా ఒక్కటే, యథార్థవంతులనేమి దుష్టులనేమి భేదము లేకుండా ఆయన అందరినీ నశింపజేయుచున్నాడని నేను వాదిస్తున్నా. ఇలాగా కొన్ని అధ్యాయాల్లో యోబు తన ధోరణిని తెలియపరిచాడు. యోబుతో వాదం పెట్టుకున్నటువంటి అతని స్నేహితులు అతని బాధలకు అర్థాన్ని గ్రహించలేకపోయారు. పైగా అతడు ఏదో తప్పు చేశాడని ఎత్తి చూపించి అతన్ని గద్దించారు. ఇప్పుడు దీన్ని అతని ఎదుట దేవుడు ఉంచుతున్నాడు. యోబు పలికిన మాటల్లో ఉన్నటువంటి తప్పు ఇదే. తన స్నేహితులు వాదించిన వాదం విషయంలో యోబు ఒప్పుకోలేదు. స్నేహితులతో వాదించింది వేరు, దేవునితో నిలబడి దేవుని ఎదుట నిలబడి వాదించేది వేరు. ఈ తప్పును దేవుడు యోబులో పరివర్తన కలిగించి దాన్ని ఒప్పించాలి అనుకున్నాడు.
యోబుకు ఇతరులకు తీర్పు తీర్చేటువంటి వైభవం కానీ, ఘనత కానీ, మహిమ కానీ లేవు. 9-10 వచనాలు చూస్తే, దేవునికి కలిగి ఉన్న బాహుబలం నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గద్దింపగలవా? ఆడంబర మహత్యములతో నిన్ను నీవు అలంకరించుకొనుము, గౌరవ ప్రభావములు ధరించుకొనుము. ఇక్కడ సృష్టి కంటే కూడా నీవెక్కువగా గొప్పవాడవా? నీవు చెప్పిన మాటలలోని స్వాతిశయం, స్వనీతి నేను గ్రహిస్తూ ఉన్నాను అంటున్నాడు దేవుడు. యోబు దేవుని సన్నిధిలో మౌనంగా ఉండిపోయాడు. ఈనాడు మనం కూడా యోబును చూసి దేవుని సన్నిధిలో మౌనంగా ఉండడం మనం కూడా నేర్చుకోవాలి. యోబులో సంపూర్ణమైనటువంటి వినయము, శాంతము కలిగే వరకు దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. యోబు, నీకు మాట చెప్తాను విను, నా స్థానాన్ని నీవు ఆక్రమించి చూడు, లోకమంతటిని కొంచెంసేపు పరిపాలన చేసి చూడు, దానికి కావలసినటువంటి బాహుబలం నీకుందా? నా స్వరం నీకుందా? ఉరుము ధ్వనిలా గర్జించే స్వరం నాది, నీకు తెలుసా? కాబట్టి నాలాగా నీవు ఆడంబర మహత్యముతో నిన్ను నీవు అలంకరించుకో, దివ్య మహిమ సౌందర్యం ధరించుకో అంటున్నారు ప్రభు. మానవునికి మహిమ అతనికి స్వతహాగా లేదు. ఆయన అంటారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటావో తెచ్చుకో, అలంకరించుకో. సర్వ సృష్టిలో ఉన్నటువంటి మహిమ ఆడంబరాన్ని ధరించుకొని చూడు. తీర్పు తీర్చు గర్విష్ఠులందరి మీద నీ ఆగ్రహాన్ని తీర్చుకో. 11వ వచనంలో నీ ఆగ్రహమును ప్రవాహముగా కుమ్మరించు, గర్విష్ఠులైన వారందరిని చూచి వారిని కృంగజేయు, గర్విష్ఠులైన వారిని చూచి వారిని అణగొట్టు, దుష్టులు ఎక్కడున్నానో వారిని అక్కడనే అణగద్రొక్కు అంటున్నాడు. నేను చేసేదంతా నీవు చేసి చూడు, నన్ను అనుసరించగలవేమో చూడు. అసలు మానవుడు ఇతరులకు తీర్పు తీర్చలేడు.
గర్విష్ఠుల్ని, ద్రోహుల్ని మనం చూస్తే సానుభూతితో వారి కొరకు ప్రార్థించాలి. కానీ పగ తీర్చుకోవడం మన పని కాదు. పగ తీర్చుకోవడం పని అది దేవునిది, పగ తీర్చుకునే పని. యోబు, నాకు బదులుగా దుష్టులను గర్విష్ఠులను అణగద్రొక్కు, నేను చేసినట్లుగా వారికి నీవు శిక్ష విధించు. ఏమి చేయగలవో చూడు. నీవే కనుక అలా చేయగలిగితే అప్పుడు నేను ఒప్పుకుంటాను. 12 నుంచి 14 వచనాల వరకు మనం చూస్తే, అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకుంటాను. అప్పుడు దేవుని సహాయం నీకేది అవసరం లేదు. ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, మానవుడు తనకు తాను ఎన్నటికీ సహాయం చేసుకోలేడు. తాను ఇతరులను రక్షించగలిగిన స్థితిలో ఉంటే మరొకరు వచ్చి అతన్ని రక్షించాల్సిన పని లేదు. రక్షించగలిగేది యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. రక్షించగలిగేది యేసుక్రీస్తు వారు ఒక్కడు మాత్రమే. మానవుడు తనకు తానుగా రక్షించుకోలేడు, ఎవరిని రక్షించలేడు. అందుకే కీర్తనకారుడు 49లో అంటాడు, 7లో, 49:7లో, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసిందే అంట. అయితే మానవుడు తను తాను రక్షించుకోలేడు, మరొకరు వచ్చి రక్షించాలి. ఆయనే మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు. మన భాగంలోకి వస్తే 15వ వచనం నుంచి 24వ వచనం వరకు, ఆఖరి వరకు మనం చూస్తే నీటి గుర్రాన్ని గురించి మనం చూస్తున్నాం. బ్రహ్మాండమైన జంతువులు. 41వ అధ్యాయం ఆఖరి వరకు, ఇప్పుడు నుంచి 40వ అధ్యాయం 15 నుంచి 41వ అధ్యాయం 34వ వచనం వరకు బ్రహ్మాండమైన జంతువుల గురించి ప్రభు మాట్లాడుతున్నారు. ఇక్కడ 15 నుంచి 24 వచనం వరకు నీటి గుర్రాన్ని గురించి మాట్లాడుతున్నారు. యోబు దేవుడిచ్చినటువంటి సందేశం అంతటిలో రెండు జంతువుల వర్ణన మాత్రమే ఉంది. దేహంతో మనసులో బాధ అనుభవిస్తూ వేధించేటువంటి ప్రశ్నలతో సతమతమవుతూ ఉన్నటువంటి మనిషికి ఇలాంటి సందేశం ఇవ్వడం ఏంటి అని మొదట్లో మనకు వింతగానే అనిపించవచ్చు. యోబు త్వరలో తన బాధకు నివారణ పొందబోతూ ఉన్నాడు. యోబు హృదయంలో తన పట్ల సంపూర్ణ విధేయతా భావాన్ని కలిగించేందుకే దేవుడు ప్రయత్నిస్తూ ఉన్నాడు. యోబు దేవుని యొక్క జ్ఞానం, మంచితనం, న్యాయం గురించి ప్రశ్నలు వేశాడు కాబట్టి ఆయనపై శాశ్వతంగా సంపూర్ణంగా నమ్మకం ఉంచాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఏదైనా తోటలో సృష్టిని చేసినప్పుడు ఆ రోజున జంతువులన్నింటినీ ఆదాము దగ్గరికి పిలిపించాడు. ఇందులో ఈ నీటి గుర్రం కూడా ఉంది, హిప్పోపొటామస్. దాని గురించి ఇందులో రాశాడు. దాని శక్తి దాని నడుములో ఉంది. ఎద్దు వలె అది గడ్డి మేసది. దాని బలం దాని కడుపు నరాల్లో ఉంది. దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను ఉంచుతుంది. దాని తొడల నరములు దిట్టముగా సంధించబడ్డాయి. దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నాయి. దాని ప్రక్కటెముకలు ఇనుప కంబుల వలె ఉన్నాయి. అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది. దాన్ని సృజించిన వాడే దానికి ఖడ్గాన్ని ఇచ్చాడు. పర్వతంలో దానికి మేత మొలుస్తుంది. అరణ్య జంతువులన్నీ అచ్చట ఆడుకుంటాయి. తామర చెట్ల కింద జమ్ముగడ్డి మరుగున పర్రలో అది పండుకుంటుంది. తామర చెట్ల నీడను అది ఆశ్రయిస్తుంది. నదిలోని నిరవంజి చెట్లు దాన్ని చుట్టుకుని ఉంటాయి. నదీ ప్రవాహం పొంగి పొర్లినా అది భయపడదు. యోర్దాను వంటి ప్రవాహం పొంగి దాని నోటి వద్దకు వచ్చినా అది ధైర్యం విడవదు. అది చూచుండగా ఎవరైనా దాన్ని పట్టుకోలేరు. ఉరియొగ్గి దాని ముక్కునకు సూత్రం ఎవరు వేయలేరు అంటాడు. నీటి గుర్రం. మానవుడు పతనమై ఈ సృష్టి అంతటి మీద తనకున్నటువంటి అధికారాన్ని పోగొట్టుకున్నాడు. ఆదిలో సర్వ సృష్టి మీద మానవుడికి అధికారం ఉంది. అయితే ఇక్కడ నీటి గుర్రాన్ని సాధు చేయడం అసాధ్యం. అది నీటిలో ఈదగలదు. మనుషులు ఎలాంటి ఉరులొగ్గి కూడా దాన్ని పట్టుకోలేరు. అది అంత సులభంగా లోబడే జంతువు కాదు. యోబు, అలాంటి నీటి గుర్రాన్ని సృజించిన నేనే నిన్ను సృష్టించాను. అందుచేత నీవు నా మీద ఆధారపడాలి. నీ పుట్టు పూర్వాత్రాలేవో నాకు తెలుసు. సమస్త సృష్టిలో నీ స్థానాన్ని నువ్వు గుర్తుంచుకో.
నీటి గుర్రం దేవుని సృష్టి అంతటిలో విచిత్రమైన జంతువు. యోబు పరీక్ష చేసుకోవాలి, తను తాను తగ్గించుకోవాలి. నీటి గుర్రాన్ని సృజించిన వాడు దాని ఖడ్గాన్నిచ్చాడు. అది మేసేటప్పుడు తనకున్న కత్తివాటి సాధనంతో గడ్డి పరకలు తింటది. యోబు, నీవు ఆ నీటి గుర్రాన్ని లోబర్చుకోలేవు, నేను లోబర్చుకోగలను. నీటి గుర్రం సముద్ర జంతువు, ఇది ప్రమాదకరమైన జంతువు. కాబట్టి ఈ సృష్టిని నిర్మించిన వాడు, దాని గురించి సమగ్రంగా మనకి వివరించగలిగిన వాడు మన సృష్టికర్త అయిన దేవుడే. సృష్టిలోని సమస్త ప్రాణకోటి ఎంతో అందంగా కనిపిస్తాయి. వివిధ వర్ణాలు కలిగినటువంటి జంతుజాలాలు దేవుని యొక్క మహిమను ప్రచురిస్తూ ఉన్నాయి. జంతు శాస్త్రాన్ని అధ్యయనం చేస్తే మనకు దేవుని యొక్క శక్తి, జ్ఞానం, ఆయన సౌజన్యం మనకు బాగా అవగాహన అవుతాయి. మనిషి నీటి గుర్రాన్ని సాధువు చేయలేడు, లోబర్చుకోలేడు. అలాంటప్పుడు సృష్టికర్తకు లోబడవలసిందే, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి మానవుడు ఖచ్చితంగా సృష్టికర్త అయినటువంటి దేవునికి లోబడవలసిందే అనే విషయం ఇక్కడ యోబుతో ప్రభు ప్రస్తావిస్తూ వచ్చారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.